ఎన్నికలు జరిగిన ప్రతి చోట నరేంద్ర మోడీ హఠావో దేశ్కి బచావో అనేటటువంటి నినాదం హోరెత్తింది. ఆ భయంతో నరేంద్ర మోడీ తాను ఓడిపోతాననే భయంతో, తాను చేసిన కుట్రలు కుతంత్రాలు భయపడతాయనే భయంతో మొన్న నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే హిందువుల మెడల్లో మంగళసూత్రాలు కూడా ఉండేవారు ముస్లిమ్సు అని నిస్సిగ్గుగా స్థాయిని దిగజార్చుకొని చెప్పడం అంటే ఇది ఎంత మతోన్మాది చెప్పాల్సిన పనో ఆలోచించాల. భారత రాజ్యాంగ స్పిరిట్కి, మన చట్టాలకి వ్యతిరేకమైనటువంటి మాట నరేంద్ర మోడీ మాట్లాడటం స్పష్టంగా దేశ ప్రజల మొత్తం విన్నారు. అందుకని నరేంద్ర మోడీ మీద దాన్ని సుమోటోగా తీసుకొని కేసు పెట్టాల్సిన అవసరం ఇవాళ ఎంతైనా ఉంది. అలాగే ఇవాళ ఇండియా కూటమి రోజు రోజుకి రోజు రోజుకి కెరటంలా లేచి పడుతూ ముందుకి స్రవంతిలాగా సాగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఫలితాలు చూసినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయేటటువంటి పద్ధతుల్లో ఇండియా కూటమి అధికారాన్ని ఫామ్ చేసేటటువంటి వైపు దూసుకుపోతూ ఉంది. ఇవాళ ఉత్తరాదిలోనే సీట్లు తగ్గిపోయిన వాళ్ళకి దక్షిణాదిలో వచ్చే సీట్ ఎక్కడా లేదు, ఒక్క సీటు కూడా లేదు. ఇక్కడ మన దౌర్భాగ్యులిద్దరూ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, వీళ్ళిద్దరు మాత్రం మేము ఎన్ని గెలిస్తే అన్ని నీకే అంటున్నారు. ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నా, ఈ రాష్ట్రంలో తెలుగుదేశంకి కానీ, అలాగే వైసీపీకి కానీ, బీజేపీకి కానీ, ఎన్డీఏ కూటమికి ఒక్క ఓటు వేయటానికి కూడా ప్రజలు సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ ఉండవల్లిలో సిపిఎం, CPI కార్యకర్తలు తిరిగి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను, నా గుర్తు కంకి కొడవలి, అలాగే అసెంబ్లీకి జొన్నా శివశంకర్ గారు ఆయన గుర్తు సుత్తి కొడవలి నక్షత్రంకి ఓటు వేయమని తిరుగుతున్నాం. ఇవాళ చంద్రశేఖర్ బాగా అసలు తీర్చిదిద్దాం, అట్లా చేశాం ఇట్లా చేశాం, మొత్తం నా దగ్గర డబ్బుంది, ధర్మంగా సంపాదించా అధర్మంగా సంపాదించా, ఓ చాలా చాలా కోతలు కోస్తా ఉన్నాడు. కానీ వాళ్ళు ఒక్కటి మాత్రం చెప్తా ఉన్నా, ఓ పెమ్మసాని, నువ్వు డబ్బులు సంపాదించావు, రాజకీయ అనుభవం నీకు లేదు, అలాగే నువ్వు రాజకీయాల్లోకి వచ్చి సరిగ్గా నెల రోజులు కూడా కాలేదు. అలాంటి నువ్వు ఇవాళ రాజకీయాల్లోకి వచ్చి గందరగోళం చేస్తానంటే వినటానికి ఎవరు ఇక్కడ చెవిలో పుట్టుకోలేదని తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నిజస్వరూపం, జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం, పవన్ కళ్యాణ్ నిజస్వరూపం తెలుసుకోవాలి. పార్లమెంటు కంకి కొడవలి, అలాగే అసెంబ్లీకి సుత్తి కొడవలి నక్షత్రాన్ని కోటేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.